నమస్తే, M NEWS కు స్వాగతం. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ను పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యేగా అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి తెలుగుదేశం జనసేన పార్టీల కార్యకర్తలు సమిష్టిగా పనిచేయాలని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ పిలుపునిచ్చారు. పిఠాపురం పట్టణంలో ఆయన ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కు ఓట్లు వేసి పిఠాపురం ఎమ్మెల్యేగా గెలిపించుకుందామనే నినాదంతో మాజీ ఎమ్మెల్యే వర్మ ఆధ్వర్యంలో పిఠాపురం పట్టణంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. పట్టణంలోని 1, 2, 3 వార్డులో తెలుగుదేశం జనసేన పార్టీల నాయకులు కార్యకర్తలతో కలిసి మాజీ ఎమ్మెల్యే వర్మ ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి గాజు గ్లాస్ గుర్తుకు ఓటు వేసి పవన్ కళ్యాణ్ ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా కరపత్రాలు పంచారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వర్మ మీడియాతో మాట్లాడారు.
కావున మీ అమూల్యమైన అతి పవిత్రమైన విలువైన ఓటు ముద్రను గాజు గ్లాసు గుర్తులపై వేసి శ్రీ పవన్ కళ్యాణ్ గారిని అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరి ప్రార్థించుచున్నాము. జై చంద్రబాబు, జై జై పవన్ కళ్యాణ్, జై మోదీ.
అంతా కూడా
హార్బర్లు పూర్తి చేసి హార్బర్లు అన్ని మౌలిక వసతులు కల్పించుట మరియు ప్రతి గ్రామంలో మిగిలి ఉన్న సిమెంట్ రోడ్లు, డ్రైనేజీలను పూర్తి చేయుట, గ్రామాల్లో నిరుపేదలందరికీ గ్రామానికి ఆనుకుని ఇళ్ల స్థలాలు కేటాయించి స్వస్థ ఇండ్ల నిర్మాణం చేపట్టుట, పిఠాపురం అభివృద్ధి మరియు అభ్యున్నతి కోసం రెట్టించిన వేగంతో పనిచేయటమే కాకుండా ప్రభుత్వం అందించే అన్ని సంక్షేమ గారు మరియు శ్రీ ఎస్విఎస్ఎన్ వర్మ గారు ఇస్తున్న హామీలు: పిఠాపురం పశువుల
సీతమ్మ మర్చిపోద్దు, గాజు గ్లాస్ గుర్తు. వర్మ గారు దానికే వేయమంటున్నారు, వర్మ గారు దానికే వేయమంటున్నారు గాజు గ్లాస్.
తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ఆధ్వర్యంలో 2, 3, 4 వార్డులు మరి డోర్ టు డోర్ కార్యక్రమం ప్రారంభించాం.
సంతను అన్ని వసతులతో అభివృద్ధి చేయటం, ఉప్పాడ తీర ప్రాంతం అభివృద్ధి, మత్స్యకారులకు కోల్డ్ స్టోరేజీ సదుపాయం, గొల్లప్రోలు సూరంపేట రైతాంగానికి న్యాయం, సీడ్ సెంటర్లు ఏర్పాటు, ప్రతి మండలానికి అత్యాధునిక ఆసుపత్రి నిర్మాణం, పట్టు రైతులకు ప్రత్యేక మార్కెట్ సదుపాయం, ఆప్టిమైజింగ్ సెంటర్ ఏర్పాటు, దుర్గాడ మిర్చి పంటకు క్రాషింగ్ ఫ్లోర్ ఏర్పాటు, కొత్తపల్లి ఎస్ఈజెడ్ లో కొత్త పరిశ్రమలు, స్థానిక యువతకు 30% ఉపాధి కల్పన, రానున్న ప్రభుత్వంలో పురుషోత్తపట్నం ఎత్తిపోతల పథకాన్ని పునరుద్ధరించి 2 పంటలకు సరిపడా నీరు అందించటంతో పాటు ఏలేరు ఫేజ్ 2 అనగా సుద్దగడ్డ కొండ కాలువ ఆధునీకరణ పూర్తి చేయటం, మత్స్యకార గ్రామాల్లో సముద్ర తీర ప్రాంతం
ఇదివరకు ఈ వార్డులన్నీ కూడా ప్రతి ఆడపడుచు ప్రతి ఇంటి గడప కూడా మేము టచ్ చేసాం. ప్రతి ఇంటింటికి వెళ్ళాం, ప్రతి ఓటర్ని కూడా ఓటు అడిగాం. ఇప్పుడు ఏదైతే చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు అదేవిధంగా ఇక్కడ పొత్తులో భాగంగా పవన్ కళ్యాణ్ గారికి ఇక్కడ మరి టికెట్ ఇవ్వడం జరిగింది. దానికి తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీ కూడా సపోర్ట్ ఇవ్వడం జరిగింది. రాబోయే ఎలక్షన్లో పవన్ కళ్యాణ్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, అదేవిధంగా ఈ టౌన్ అభివృద్ధి కానీ ఇది కానీ అన్నీ కూడా మరి ఆయన కొన్ని ఐటమ్స్ చెప్పారు. అవన్నీ కూడా బ్రోచర్ పాంప్లెట్ రూపంలో ప్రతి ఒక్కరికి కూడా పంచిపెట్టడం జరిగింది. ఏదేమైనా పిఠాపురం అభివృద్ధి మనం చేయవలసిన బాధ్యత ఉంది. సరిగ్గా మంచినీరు లేదు, డ్రైనేజ్ వ్యవస్థ లేదు. డ్రైనేజ్ కూడా భూగర్భ డ్రైనేజ్ పిఠాపురానికి చేస్తామని చెప్పి తెలియజేస్తూ మరి అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించమని కోరుతా ఉన్నాం. అలాగే కరపత్రం ఇచ్చాం. కరపత్రం కూడా అందరూ చదవాలని కోరుకుంటూ ఎక్కడా పారిశుద్ధ్యం కానీ శానిటేషన్ కానీ లేదు. ఇప్పుడు ఏదైతే వంగా గీత గారు వస్తున్నారో 5 సంవత్సరాల నుంచి ప్రజలకు కనపడలేదు. ఈవేళ ఓటు కోసం ఆవిడ వస్తుంది అంతే తప్పితే ప్రజల కష్టాల గురించి రాలేదు. అధికారంలో ఉండగా కూడా ప్రజల కష్టాల గురించి ఎప్పుడు కూడా పలకరించలేదు. ఎప్పుడన్నా వచ్చిందమ్మా గీత గారు ఇక్కడికి? రాలేదు. అంటే ఒక ఓట్ల గురించి వస్తారు. నేను 20 ఏళ్ళ నుంచి నిరంతరం ప్రజల్లో ఉన్నాం, ప్రజల కష్టాల్లో ఉన్నాం. కరోనాలో ఇంటింటికి తిరిగాం. ప్రతి ఇబ్బంది వచ్చిన వాళ్ళందరినీ కూడా హాస్పిటల్ తీసుకెళ్ళాం. ఆ విధంగా తెలుగుదేశం పార్టీ పనిచేస్తుంది. ఈవేళ పొత్తులో భాగంగా మరి జనసేనకు వచ్చింది కాబట్టి అందరం కూడా కలిసి జనసేన గెలిపించవలసిన బాధ్యత ఉంది. అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో అన్ని కార్యక్రమాలు కూడా అధికారికంగా మేము అందరి కష్టాల్లో ఉంటాం. ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా దగ్గరుండి చూస్తామని కూడా తెలియజేస్తాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.